వల్లి వాళ్ళ నాన్న భాగ్యాన్ని ఎక్కించుకొని బండి మీద వెళ్తూ ఉంటాడు. ఇంతలోనే ప్రేమ ఇంకా నర్మదా కూడా వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు వాళ్ళ ఇల్లు కనిపెట్టాలని. ఇంతలో వల్లి వాళ్ళ నాన్న బండిని ఎవరో ఇంకో బండి అతను వచ్చి గుద్దేస్తాడు. దాంతో వల్లి నాన్న వాళ్ళ నాన్న కోపంగా గొడవ పడుతూ ఉంటాడు. దాంతో అంతలోనే భాగ్యం ఆ వాళ్ళ బండిలో మిర్రర్ నుంచి ప్రేమ నర్మదాలను చూసి కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి వీళ్ళు మమ్మల్ని ఫాలో అవుతున్నారా, అలా అయితే మేము దొరికిపోతాం కదా అని అనుకుంటూ ఉంటుంది. దాంతో మళ్ళీ వాళ్ళ అమ్మ మళ్ళీ వాళ్ళ నాన్నతో ఇలా అంటుంది, ఏమండి ఈ గొడవ తర్వాత చూసుకుందాం, మనం వెళ్ళిపోదామండి అని అంటుంది. ఎందుకు ఆడు మనం బండి గుద్ది మనల్నే అంటున్నాడు చూడు, అందుకే గొడవ పడుతున్నా అని అంటాడు వల్లి వాళ్ళ నాన్న. దాంతో దాంతో భాగ్యం ఇలా అంటుంది, వల్లి వాళ్ళ నాన్నతోటి ఇలా అంటుంది, వాళ్ళు ప్రేమ ఇంకా నర్మదా మనం ఫాలో అవుతున్నాం, మనం ఎలా అయినా తప్పించుకోవాలి అని అంటుంది. దాంతో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి తప్పించుకుంటారు. ఇంతలో ప్రేమ ఇంకా నర్మదా అక్కడికి వచ్చి చూస్తూ ఉంటారు. వీళ్ళే ఏం కనపడట్లేరు అని అనుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళు వచ్చిన బండి అక్కడే పడి ఉండడం చూసి అంటే వాళ్ళు మనం ఫాలో అవుతున్నట్టు కనిపెట్టేశారు, అందుకే పారిపోయారు, తప్పించుకున్నారు అని అంటుంది నర్మదా. దాంతో ప్రేమ ఇప్పుడు ఏం చేద్దాం అక్క అని అంటుంది. దాంతో మనం ఇప్పుడే కదా బయలుదేరింది, దొరుకుతారు, తొందరగా వెతుకుదాం పదా అని వెతుకుతూ ఉంటారు. ఇంతలో భాగ్యం ఇంకా వాళ్ళ వాళ్ళ నాన్న మాత్రం తప్పించుకోవడానికి పరిగెడుతూ అక్కడున్న సందులలో దాక్కుంటారు. అయితే నర్మదా మాత్రం వాళ్ళని వెతకడానికి చాలా సాయశక్తులా ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ వల్లి వాళ్ళ అమ్మ నాన్న మాత్రం వీళ్ళేంట్రా బాబు ఇలా బంకులా పట్టుకున్నారు, ఎలా తప్పించుకోవడం అనుకుంటారు.